చాలా ఆకలిగా ఉంది. ఎయ్, ఆగు, నేను నిన్ను ఇప్పుడు తినబోతున్నా. కుందెలు, నేనే ఇంకా ఏమి తినలేదు, పోయి తినేసి వస్తాను. నక్క, ఎయ్, ఎక్కడికి పరిగెడుతున్నావు? కుందెలు, మన రాజుని చంపాలని, మన్నల్లని తీనిందుకు నా వెనకాలే పరిగెడుతుంది. నక్క, అయ్యో, పరిగెత్తు పరిగెత్తు. మనము మన రాజుకి చెప్పాలి, ఆవును, చెప్పాలి చెప్పాలి. మనము మన రాజుకి చెప్పాలి, ఆవును, చెప్పాలి చెప్పాలి. ఆగండి, ఆగండి, ఎక్కడికి పరిగెత్తున్నారు? నక్కా, మన్నల్లని తీనెందుకు దొంగ చిరుత వస్తుంది. కోతి, పరిగెత్తండి, పరిగెత్తండి.
రాజా, రాజా, మిమ్మల్ని చంపేందుకు చీరుత వస్తుంది. మమ్మల్ని తరుముకుంటూ వస్తుంది.
అవును రాజా, మమ్మల్ని కాపాడు.
నేను మీ రాజుని, మిమ్మల్ని కాపాడి బాధ్యత నాది. నేను చెప్పేనట్టు విన్నండి. దానిని మంత్రాపు బాయ కడికి తోడుకొని వస్తాను, మీరు అక్కడికి రండి. ఎవరు నువ్వు? ఇక్కడికి ఎందుకు వచ్చావు? చీరుత, నిన్ను సంపుతా. ఈ అడవి నాది, అడవిలో ఉన్న జంతువాళ్లను రోజు ఒకటి తింటాను. సింహం రాజు, సరి సరిలే, అయితే నీకు గాలిలో ఎగిరి శక్తి కావాలి, నీకు చూపిస్తాను రా. ఇదే ఆ శక్తి, దాని మధ్యలోకి నిలబడాలి, అప్పుడే ఆ శక్తిలు వస్తాయి.
అయితే ఇప్పుడే వెళ్తాను.
అహ అహ, సచ్చింది. ఈ అడవి నాదే, మీరు అంతా నా మిత్రుల్లే.
ఆవును రాజా, ఆవును.